ప్రీత్యర్థం కల్పోక్త ప్రాకారణే యావచ్చక్తి ధ్యాన వాహనాది షోడోపచార పూజాం కరిష్యా. తదంగత్వేనే కలస పూజం కరిష్యా. కలస గంధం పుష్పాక్షంతల వేసాం కదా, కలస పూజ అయిపోయింది కదా. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. ధ్యాయం సర్వమంగళ మంగళ్యే మంగళ్యే విష్ణువక్షస్థలస్థితాయ ఆవాహయామి. దేవిత్యాం ప్రసుకృతం భవ భవ సర్వదా ఆవాహయామి. సూర్యాయత విభూతే విభూషితే సింహాసనమిదం దేవి శ్రీపురేశ్వరే రత్నసింహాసనం సమర్పయామి. అర్షం ధ్యానం సమర్పయామి. గృహణం సర్వపూజితే అర్షం సమర్పయామి. సువాసితజలం రమ్యం సర్వతీర్థ సముద్భవం పాద్యం దేవిత్యాం సర్వదేవతా నమస్కృతే పాద్యం సమర్పయామి. సువర్ణకలసాయుధం చందన గురు గృహ చమనం దేవి మాయా దత్తం శుభప్రదే ఆచమనీయం సమర్పయామి. పయోదధి అమృతోపేతం పంచామృతం ఇదం స్నానం గృహణే కమలాయ కమలాలయ. ఇది పంచామృతం ఉంది.
పూజ ఎలా
పంచామృతం అమ్మవారి కొంచెం ఒక చుక్క నీళ్లు
రెండు కలిపోయా.
ఫస్ట్ నీళ్లు పోయి తర్వాత పంచామృతం. పంచామృతం స్నానం సమర్పయామి. గంగాజలం మాయా నీతం మహాదేవ స్థిరం స్థితం శుద్ధోదకం స్నానం ఇదం గృహణం ఇదం సోదరి శుద్ధోదకం స్నానం సమర్పయామి. సువర్చితావృతం యోగదుకులా వసతా ప్రియం వస్త్రం యాగం ప్రదస్యామి. గృహణి వల్లభే వస్త్రం యాగం సమర్పయామి. వస్త్రం సమర్పించాము. కేర కంకణలతా విభూషణం మూల్యానం గ్రహణం ఋషి పూజితే ఆభరణం సమర్పయామి. ఆభరణం అంటే పువ్వే అన్నట్టు. సప్తహేమృతా సూత్రం ముక్తాదామ విభూషితం ఉపవితం ఇదం దేవి గృహత్వం శుభప్రద ఉపవితం సమర్పయామి. కర్పూరరాగర కస్తూర గోరాచనం సమన్వితం గంధం దాస్యం మహాదేవీం ప్రీత్యర్థం ప్రతిగృహతే గంధం సమర్పయామి. అక్షతాం ధవనాన్ దివ్యాల్ సమర్పయామి. శుభాం హరిద్ర కుంకుమేపేత బృహత్యం సురపూజితే అక్షతాం సమర్పయామి. స్వాహానమాం స్వరానమాం సుధానమాం గణ్యానమం హిరణ్యానమం లక్ష్మాయనమం నిత్యపుష్టానమం విభవర్యాయ నమం ఆదిత్యాయ నమం దీప్త్యాయ నమం దీప్తాయ నమం వసుదాయ నమం వసుధారిణ్యాయ నమః వసుదాయ నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామాక్షాయ నమః. ఓం క్రోధ సంభవాయ నమః. ఓం అనుగ్రహప్రదాయ నమః. ఓం బుద్ధాయ నమః. హరివల్లభాయ నమః. అశోకాయ నమః. అమృతాయ నమః. దీప్తాయ నమః.
శోక వినాశిన్యానమం ధర్మనిలానమం కరుణానమం లోకమంత్రినమం పద్మప్రియానమం పద్మహస్తానమం పద్మాక్షానమం పద్మసుందర్యానమం పద్మ ఉద్భవానమం పద్మముఖేనమం పద్మనాభప్రియానమం రమానమం పద్మలాధారానమం దివ్యానమం పద్మిన్యనమం పద్మినందిన్యానమం పుణ్యనందానమం సుప్రసన్నానమం ప్రసాదముఖేనమం ప్రభానమం చంద్రవందనానమం చంద్రానమం చంద్ర సహోదర్యానమం చతుర్భుజానమం చంద్రరూపానమం ఇందిరానమం ఇందు శీతలానమం ఆహ్లాదజన్యానమం పుష్టేనమం శివానమం శివకర్యానమం సత్యానమం విమలానమం విశ్వజనన్యానమం పుష్ట్యానమం దారిద్ర్యనాశిన్యానమం ప్రీతిపుష్కరిణ్యానమం శాంతానమం శుక్లమంబరానమం శ్రేయానమం భాస్కర్యానమం బిల్వనిలానమం వరరోహానమం యశస్విన్యానమం వసుధారానమం ఉదారాంగానమం హరిణ్యానమం హేమమాలిన్యానమం ధనధాన్యకర్యానమం సిద్ధానమం శుభప్రదానమం విప్రవేశ్వరధనందానమం వరలక్ష్మానమం వసుప్రదానమం శుభానమం హిరణ్యప్రాకారానమం సముద్రతనానమం జయానమం మంగళదేవ్యానమం విష్ణువక్షస్థలిస్థితానమం విష్ణుపతే నమం ప్రసన్నాక్షానమం నారాయణ నమస్కృతానమం దారిద్ర్యధ్వంసిన్యానమం దివ్యానమం సర్వోపద్రవపారిణ్యానమం నవదుర్గానమం మహాకాలానమం బ్రహ్మ విష్ణు శివాత్మకానమం త్రికాలజ్ఞాన సంపన్నానమం భువనేశ్వరానమం ఇతి శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి సంపూర్ణ. ఓం శ్రీమాత్రే నమో. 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 దసంగ గుగులోపేతం సుగంధం సుమనోహరం ధూపం దాస్యామి తదం దేవీం శ్రీ వరలక్ష్మి గృహణత్వం ధూపం సమర్పయామి. ఘృతాక్తవృత్తి సంయుక్త మదాకార వినాశకం దీపం దాస్య. అష్టమం గ్రంథిం పూజయామి. హరివల్లభాయ నమం. నవమం గ్రంథిం పూజయామి. తోరబంధనా మంత్రం. బంధమే దక్షిణే హస్తే నవసూత్ర శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధ మమ సౌఖ్య దేహి మేరమే. శ్రీ మంత్రము పఠించుచు కట్టుకోవాలని వాయం ఇచ్చేటప్పుడు. ఏవం
కట్టుకోవాలిగా,
నువ్వు కట్టుకోవాలి ఇప్పుడు. కైలాసం ఇది స్టార్ట్ అయిపోతుంది కదా. అమ్మవారి దగ్గర ఒకటి పెట్టేసి ఫస్ట్, తర్వాత నా ఫోన్ ఇస్తారండి బ్యాగ్లో, ఒక్కసారి ఎవరో మాట్లాడతా ఇంటి నుంచి.
ఇక్కడి నుంచి సూత పౌరాణికుడు శౌనకుడు మొదలగు మహర్షులను జూచి ఇట్లనియు: ఓ మునివనులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు గలుగునట్టి యొక్క వ్రతమును పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పి దాన్ని చెప్పెదను వినుడు. కైలాస పర్వతమున వజ్ర వైడూర్యాది మణిమయు ఖచితబగు సింహాసనమునందు పరమేశ్వరుడు కూర్చుండి యుండి పార్వతీదేవి పరమేశ్వరునకు నమస్కరించి, దేవ, లోకంబున స్త్రీయు వ్రతము నోచిన సర్వ సౌభాగ్యములు పుత్రపౌత్రులదగు కలిగిన సుఖముగా నుందురో అట్టి వ్రత కల్పము వివరింపుమని పరమేశ్వరుని అడిగిరి. ఓ మనోహరి, స్త్రీలకు పుత్రపౌత్రాది సంపత్తులు కలుగజేసే వరలక్ష్మీ వ్రతమును శ్రావణమాస శుక్లపక్ష పౌర్ణముకు ముందు వచ్చేది శుక్రవారం నాడు చేయవలెనని పార్వతీదేవికి చెప్పెను. ఓ లోకారాధ్య, నీ వానరించిన వరలక్ష్మీ వ్రతమును ఎట్లా చేయవలెను అని అడిగింది. ఆ దేవతలను ఏ దేవతలను పూజింపవలెను? పూర్వము వెంబడించే ఈ వ్రతము ఆచరించెను. దీనివల్ల దీనిని వివరముగా వివరిస్తాను వినుము. ప్రార్థించిన పరమేశ్వరుడు పార్వతీని లావించి, ఓ కాత్యాయని, వరలక్ష్మీ వ్రతము సవిస్తారముగా చెప్పెదను వినుము. మగధ దేశమున కూడియుండునట్టి ఒక పట్టణము కలదు. ఆ పట్టణము బంగారు ప్రాకారములతోడును బంగారు గోడలు గల ఇండ్లతోడును కూడి ఉండును. అట్టి పట్టణమునందు చారుమతి ఒక బ్రాహ్మణ స్త్రీ కలదు. ఆ వనితామణి వెండిని దేవునితో సమానముగా దలిచి ప్రతి దినమున ఉదయమున మేల్కొంచి స్నానంబు చేసి పుష్పములచే భర్తకు పూజింప చేసి పిదప అత్తమామలకు అనేక విధములుగా ఉపచారంబులను చేసి.
ఇస్తున్నావా?
పుచ్చుకుంటున్నావా?
ఇస్తున్నావా?
పుచ్చుకుంటున్నావా?
ఇస్తున్నావా?
పుచ్చుకుంటున్నావా?
వరలక్ష్మి.
నేనే వరలక్ష్మి.
ఓకే.
బొట్టు పెట్టి నీకు ఇస్తాను.
కాదు.
నేను చూడాలి.
నేను నాన్న దండం పెడితే.